అబుదాబీలో జరుగుతున్న iifa వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవికి ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. భారతీయ సినీ రంగానికి చిరంజీవి చేస్తున్న సేవకు గాను iifa 2024 నిర్వాహకులు ప్రతిష్టాత్మక outstanding achievement in Indian cinema పురస్కారంతో మెగాస్టార్ చిరంజీవిని గౌరవించారు. ప్రముఖ బాలీవుడ్ నటి షబానా ఆజ్మీ, ప్రముఖ గీత రచయిత జావేద్ అఖ్తర్ చేతుల మీదుగా చిరంజీవి ఈ అవార్డును తీసుకున్నారు. ఈ సందర్భంగా టాలీవుడ్ స్టార్ హీరోలు నందమూరి బాలకృష్ణ, దగ్గుబాటి వెంకటేష్ స్టేజ్ మీదకు వచ్చి మెగాస్టార్ చిరంజీవిని అభినందించారు. ఆయన్ను ఆలింగనం చేసుకుని ఫోటోలకు ఫోజులిచ్చారు. టాలీవుడ్ అగ్ర హీరోలను ఒకే వేదికపై చూసి ఈ వేడుకలో పాల్గొన్న వాళ్ళంతా సంతోషంతో చప్పట్లు కొట్టారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినీ అభిమానులు మెగాస్టార్ చిరంజీవికి అభినందనలు చెబుతున్నారు.